హాయ్ వివర్స్, మనం వచ్చేసి వ్యాకరణం తెలుసుకోబోతున్నాము. రెండవ లెసన్లో 7th standard Tamil Nadu government Telugu medium వచ్చేసి విభక్తి ప్రత్యయాలు తెలుసుకుందాము. విభక్తి ప్రత్యయాలు అంటే వాక్యంలోని పదాలకు గల పరస్పర సంబంధాన్ని తెలియచేసేవి విభక్తులు. ఆ సంబంధాన్ని తెలియచేయడానికి ఉపయోగించబడేటువంటివే ప్రత్యయాలు అని ఇవి 8 విధాలుగా ఉంటాయి. విభక్తులు, ప్రత్యయాలు. ఇప్పుడు వచ్చేసి మనము ఒక వాక్యాన్ని చెప్పేటప్పుడు కావచ్చు, లేదా వచ్చేసి వాక్యాన్ని ఇతరులకు అర్థమయ్యేటట్టు ఉపయోగించడం కోసంగా కొన్ని పదాలను అనేటువంటిది ఉపయోగించాలి. ఉపయోగించినప్పుడే దానికి ఒక అర్థం అనేటువంటిది చేకూరుతుంది. ఆ యొక్క పదానికి అర్థం అనేటువంటిది చేకూరుతుంది, ఇతరులకి అర్థమవుతుంది అనమాట. సో ఈ విధంగా వాటిని ఉపయోగించిన ప్రథమ విభక్తి డు, ము, ఉ, లు అనేటువంటిది ఉపయోగిస్తూ ఉంటాము చివరిలో వచ్చేసి. తర్వాత వచ్చేసి ద్వితీయ విభక్తి అంటే నిన్, నున్, లన్, కూర్చి, గురించి, ఆయన గురించి, ఈయన గురించి అనేటువంటిది మనం ఉపయోగిస్తూ ఉంటాము. తర్వాత వచ్చే తృతీయ విభక్తి అంటే చేతన్, చేన్, తోడన్, తోన్ అనేటువంటిది ఉపయోగిస్తూ ఉంటాము. తర్వాత చతుర్థి విభక్తి అంటే కొరకున్, కై అనేటువంటిది ఉపయోగిస్తూ ఉంటాము. పంచమి విభక్తి అంటే వలనన్, కంటెన్, పట్టి అనేటువంటిది ఉపయోగిస్తాము. తర్వాత షష్ఠి విభక్తి అంటే కిన్, కున్, యొక్క, లోన్, లోపల, మా యొక్క, ఇంటి లోపల, మా యొక్క, నా యొక్క అనేటువంటిది ఇలాగా మనం ఉపయోగిస్తూ ఉంటాము. కొన్ని పదాలను ఉపయోగిస్తూ ఉంటాము, వాటిని విభక్తులుగా చెప్తూ ఉంటాము. సప్తమి విభక్తి అంటే అందున్, నన్ అనేటువంటిది ఉపయోగిస్తాము. సంబోధన ప్రథమ విభక్తి అంటే ఓ, ఓరి, ఓయి, ఓసి అనేటువంటిది మనము ఉపయోగిస్తున్నాం. ఓ అవునా అనేటువంటిది ఉపయోగిస్తూ అంటే ఈ విధంగా చెప్తూ ఉంటాం అనమాట. ఇక్కడ వచ్చేసి అభ్యాసం ఇవ్వడం జరిగింది. తగినటువంటి విభక్తి ప్రత్యయాల్లో మీరు ఖాళీలను నింపండి. ఇప్పుడు వచ్చేసి రాము, రాముడు, లక్ష్మణుడు, అన్నదమ్ములు అనేటువంటిది డు, లు అనేటువంటిది ఉపయోగించాము. తర్వాత మనం గాంధీ డాష్ తెలుసుకోవాలి, గాంధీ గురించి తెలుసుకోవాలి. నేను కలంతో రాస్తాను, తో అనేటువంటిది ఉపయోగించండి. నేను మిత్రుని కొరకు వేచి చూస్తున్నాను, మిత్రుని కొరకు వేచి చూస్తున్నాను. దొంగల వలన గ్రామస్తులు భయపడ్డారు, దొంగల గూర్చి గ్రామస్తులు భయపడ్డారు అని కూడా రాయొచ్చు. భారతదేశము నా యొక్క మాతృభూమి, నా యొక్క భారతదేశము నా యొక్క మాతృభూమి, యొక్క అనేటువంటి ఉపయోగించండి. గ్రామము అందు దేవాలయము ఉంది, అందు అనేటువంటిది ఉపయోగించాలి.